ఆధ్యాత్మిక అభిలాషులైనటువంటి మీ అందరికీ కూడాను ప్రేమపూర్వకంగా ఈ యొక్క ఛానల్కు ఆహ్వానం పలుకుతున్నాను. ఏ వ్యక్తికైనా పరిపూర్ణత్వం సిద్ధించాలంటే ఆధ్యాత్మిక మార్గం తప్ప వేరే ప్రత్యామ్నాయం లేదు. ఎవరు ఈ మార్గంలో ప్రవేశించినా కూడా వారి యొక్క జీవితం ధన్యమవుతుంది. అటువంటి ఆధ్యాత్మికతకు ప్రధానమైన ఆయుధం మౌనం. ఒక సాధకుడు పాటించవలసినటువంటి ప్రధాన నియమం సంపూర్ణ మౌనం. ఆధ్యాత్మిక మార్గానికి కావలసినది సంపూర్ణ మౌనం తప్ప నిశ్శబ్దం కానే కాదు. ఎలాగైతే మనుషులు త్రిగుణాకారులో, మౌనం కూడా మూడు రకాలు. మొదటిది తామసిక మౌనం. ఇది స్తబ్దత, జడత్వం, చైతన్యరహితం. మాట్లాడాలనే కోరికే జనించదు. తనకు ఎవరితోనూ సంబంధం లేదు అనుకుంటారు. ఈ ప్రపంచంతో సంబంధం లేనట్లే ఉంటారు. నన్ను ఒంటరిగా వదిలేయండి చాలు అని అనుకుంటారు. దీనినే ఆత్మన్యూనత అంటారు. వీరి ప్రధాన లక్షణం వచ్చేసి బద్ధకం, సోమరితనంగా ఉండటం. ఏదో మాట్లాడాము అంటే మాట్లాడాము అన్నట్లు ఉంటుంది వీరితో వ్యవహారం. మాటలు మింగటం, ముక్తసరిగా సమాధానం చెప్పటం, దూరంగా ఉండటం, అన్ని పనుల నుండి తప్పించుకోవటం, ఇలాంటివన్నీ కూడా తమో గుణస్థంలో ఉంటాయి. తమో గుణం మౌనం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉండదు. వీరు ఎన్ని సాధనలు ధ్యానాలు చేసినా కూడా అవన్నీ కూడా నిష్ప్రయోజనం. వారికి ధ్యానం కుదరదు. చెడు సంస్కారాల యొక్క ప్రభావం తీవ్రమై పదే పదే గుర్తుకు వస్తూ ధ్యానం కుదరనీయకుండా చేస్తుంది. ఇక రెండవది రజోగుణ మౌనం. లోపల చాలా మాట్లాడాలని ఉంటుంది, బయట మాట్లాడడాన్ని బలవంతంగా క్రమశిక్షణ కోసము మరి వేరే దానికోసము బలవంతంగా అణిచిపెట్టుకుని ఉంటారు. వీరి మౌనం బాహ్యపరమైనదే కానీ అంతరంగపరంగా కాదు. మాట్లాడాలని ఉండి బలవంతంగా మాటలను అణిచిపెడితే అది తీవ్రమైన మానసిక అలజడికి గురై అంతరంగ శక్తిని హరించివేస్తుంది. అణిచిపెట్టిన ఈ మాటలన్నీ కూడా ఒక్కసారిగా ప్రవాహంలాగా రెట్టింపు మాటలతో బయటకు తన్నుకు వస్తాయి. వీరిది తాత్కాలిక బలవంతపు మౌనం తప్ప శాశ్వతమైన మౌనం కాదు. కనుక ఈ రజోగుణస్థులు కూడాను ఎలాగైతే తమో గుణస్థులు లాగా సాధనకు ఉపయుక్తం కాదు. ఇక మూడవది సత్వగుణ మౌనం. ఇది సంపూర్ణ మౌనం. అయిష్టత లేదు, బలవంతం లేదు, లోపల బయట అంతటా మౌనమే. ఎంతమందిలో ఉన్నా ఎంతసేపు అయినా మనస్సు నిశ్చలమైన సరస్సులాగా ఉంటుంది. చర్య ప్రతిచర్య లేకపోవడం వల్ల మనస్సు అంతర్ముఖమై ఆత్మస్థితిని పొందుతుంది.
ఇదే అలజడి లేని ప్రశాంతమైన నిశ్శబ్దం. బాహ్య ప్రపంచపు తాకిడిలు ఎన్ని తాకినా కూడా మనస్సు చలించకుండా ఉండే స్థితి. ఒక సాధకుడికి అవసరమైనది ఇట్టి స్థితియే. మనస్సు ప్రశాంతంగా ఉండి మౌన ధ్యాన సాధన చేస్తే ధ్యానం చక్కగా కుదురుతుంది. సాధకుడు తన లక్ష్యాన్ని త్వరగా చేరుకోగలుగుతాడు. ఒక వ్యక్తి సంపూర్ణ మౌనాన్ని, ఏకాంతాన్ని, ఒంటరితనాన్ని కోరుతున్నాడు అంటే ధ్యానంలో పురోభివృద్ధి చెందుతున్నాడని అర్థం. అతనికి ప్రాపంచిక భోగాల పట్ల, విషయవాంఛల పట్ల ఆసక్తి కోల్పోతాడు. మానసిక వైరాగ్యం ఏర్పడుతుంది. అన్నింటికీ అతీతమైనటువంటి స్థితి అతనికి వస్తుంది. ఇదంతా కూడాను సత్వగుణ మౌన ధ్యాన ఫలితమే. ఇట్టి స్థితిలో ఉన్న సాధకునికి యొక్క సంచిత ప్రారబ్ధ ఆగామి పాపకర్మల యొక్క సంస్కారాలన్నీ కూడా అతని యొక్క ధ్యానాగ్నిలో లేదా జ్ఞానాగ్నిలో పూర్తిగా దహించుకుపోతాయి. కొత్త సంస్కారాలు ఏర్పడవు. అందువల్ల వేరే కర్మలు చేయవలసిన అవసరం ఉండదు. ఇదే నైష్కర్మ్య స్థితి లేదా ఆత్మస్థితి. తన్ను తాను తెలుసుకోవడం, తద్వారా ఆ సత్యాన్ని నివురుగప్పిన నిప్పువలే మాయలో కప్పబడినటువంటి సత్యాన్ని గ్రహిస్తాడు. ఆ సత్యమే భగవంతుడు. మౌనమే సత్యం, సత్యమే భగవంతుడు. ఇదే అత్యంత పరిపక్వత చెందినటువంటి ఆధ్యాత్మిక సూత్రం. భగవంతుడు ఎక్కడో లేడు, మౌనంలోనే ఉన్నాడు. ఉదాహరణకు ఎలాగైతే శ్రీ రమణ మహర్షుల వారు కొన్ని సంవత్సరాల పాటు మౌనాన్ని పాటించారు. ఆయనను తదేక దృష్టితో చూసినప్పుడు ఎన్నో ప్రశ్నలకు, సందేహాలకు సమాధానం దొరికేవట. అంటే మహర్షి తన మౌనం ద్వారానే అందరినీ సమాధానపరిచారు, సందేశం ఇచ్చారు. అందువల్ల ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వారికెల్లరికీ మౌనం వారి లక్ష్య సాధనకు ఒక దివ్య ఆయుధం. మౌనంతో కూడినటువంటి ధ్యానం ఒక అజ్ఞాత గురువు వలె మన యొక్క నిజస్థితి, ఆత్మస్థితికి చేర్చి తద్వారా సత్యదర్శనం, భగవద్ దర్శనం జరుగుతుంది. ఇది తథ్యం. తత్వమసి.